నాది చిన్న ఊరు, నాది చిన్న గుడిసె అక్కడ. కానీ ఆ గుడిసెల ఇవాళ ఒక బాంబు పేలింది ఈడ. నిజంగా ఈ ప్రజల కోసం, నిజంగా ఈ ధర్మారానికి నేనైతే రెండు చేతులు దండం పెడతాను. congress పార్టీ దీవెన. నేను 22 సంవత్సరాలుగా ఆ పార్టీలో పనిచేసిన, ఆ పార్టీ నన్ను కనకరించలేదు. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సభలో చెప్పింది ఈ మాట. కనుక dharmaram అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఎందుకంటే దుమ్ము దుమ్ము పొల్లు పొల్లు అయిపోయింది. నేను congress చేరిన ఒక మాట నేను చెప్తా, జర జర. నేను congress పార్టీలో చేరినాడు అనుకున్నా, ఖచ్చితంగా టికెట్ నాకే వస్తుంది. నేను ఇంకొక మాట చెప్తా వినండి. ఏ సోయా,
ఆగండి, ఆగండి, ఆగండి.
ఏయ్, నా మాట వినాలి, నా మాట వినాలి, సపోర్ట్ చేయండి. అయితే నేను టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన తెల్లారి, ఎందుకంటే నాకు అవమానించింది ఆ పార్టీ. నేను ఈ గద్దె కట్టించింది నేను, ఆ రోడ్ వేసింది నేను, ఈ ఊరు బాగు చేసింది నేను. అవునా కాదా? చిలకలాగా రోడ్ వేసింది నేను, పల్లెకి రోడ్, కోటమడికి రోడ్ వేసింది నేను, అడ్డగూడూరికి మన గడిసిగా రోడ్ వేసింది నేను. అవునా? తర్వాత ఈ ఊర్లో రోడ్లు వేసినాక నా ఇల్లు కట్టుకున్నాను నేను. అప్పటిదాకా దాన్ని తిరుగుకోలే నేను. అందుకోసమే ప్రజలు బాగుంటే నేను బాగున్నాను. నాకు నేనుగా సోకులు పడితే అది సమాజం కాదు. అందుకోసం మిత్రులారా, బీఆర్ఎస్ పార్టీకి, అంటే బీఆర్ఎస్ పార్టీ బొందలగడ్డ పార్టీ అది. నేను చెప్పిన ఆయన ఈ పేరు పెట్టినాడు, ఈ పేరు పెట్టినాడు చెప్పి నేను బొందల పడిపోయి రాని. అయితే నేను ఇలా
జరా నిమ్మలంగా అనుకోని చెప్పేయండి ఇక.
నా మాట వినరా, మీ మాట వినాలి? చెప్పండి. ఏ నా మాట వినరి, నా మాట వినరి, జర ఒక మాట జర. సంతోషం మనకు వస్తే ఎట్లా? ఎమ్మెల్యే అయినా కదా ఈ ఊర్లో కదా. ఏ ఎమ్మెల్యే అయితే మాత్రం వరుసలు మారుతాయా? చెప్పేది నువ్వు తాత నచ్చిందే, నేను మనవడా నచ్చిందే. ఏ పిల్ల, అవునా? మీరు అట్లా నచ్చిందా, ఇట్లా నచ్చిందే, దీంట్లో ఏం లేదు. కాకపోతే ప్రజలు చేసిన ఓటుతోనే మనం ఎమ్మెల్యే అయినాం. అందరు గౌరవిస్తే ఇదే తరీకాలో ఉంటాం మనం. నా జీవితం కూడా గిట్లే సాగుతుంది. ఇక దీంట్లో ఇంకో మార్పులు చేర్పులు ఏం లేవు. తర్వాత నేను బతుకునే వరకు వ్యవసాయం నడుస్తూనే ఉంటుంది. అది కూడా చెప్తాను నేను. నేను బతుకునే వరకు ఆ వ్యవసాయం నడుస్తూనే ఉంటారు, నాటు పెడుతూనే ఉంటారు. నేను కూడా పోయి నాటేస్తూనే ఉంటాను వాళ్ళతో పాటుగా. ఇది నడుస్తుంది ఇక. అందుకోసమనే నేను మీ అందరికి కూడా, నేను మీ అందరికీ మీ అందరు కూడా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు నాకు ఇక్కడ ఓట్లేసి దాదాపు 670 ఓట్ల మెజార్టీ ఎంత? 777. 900 పోల్ అయితే 770 ఓట్లు వచ్చినాయి మనకు కదా. ఇంకేం కావాలా? కనుక 770 ఓట్లు వచ్చినాయి 900కు. ఇది చాలదా? కనుక చెప్పేది నాకు నమ్మకం ఉంది. ఈ ఊరు నన్ను ఎప్పుడైనా దీవిస్తుంది. ఈ ఊరు కాపాడే బాధ్యత కూడా నాది. ఈ ఊరే కాదు, ఈ నియోజకవర్గంలో ప్రతి ఊరును కాపాడే బాధ్యత నాదని కూడా నేను మనం చేస్తున్నాను. ఎందుకంటే నేను పని అంటే ఏంది, పనితనం ఏంది, ఈ ప్రజలకు నేను ఏం చేయాలని నాకు అవగాహన ఉంది. కనుక ప్రతి ఊరు నేను మొట్టమొదటి ప్రయారిటీ పెట్టుకుంది ఏంటంటే ప్రతి ఊరుకు రోడ్ అయిపోయాలి, రోడ్డు లేని కాడ రోడ్ అయిపోయాలి తప్పకుండా. నేను సింగారం నుంచి ఇట్లా చెప్పినా మీకు ఇంతకుముందు ఆ పని చేస్తాను నేను. తర్వాత ప్రతి ఊర్లో కూడా రోడ్ల సమస్య ఉంది. తర్వాత నిజంగా నేను ఈ వేదిక నుంచి సోనియా గాంధీకి, నేను సోనియా గాంధీ కూడా నేను దండం పెట్టి చెప్తున్నా. వాళ్ళైతే నేను చూడలే, సోనియా గాంధీ గారు చూడలే, నేను రాహుల్ గాంధీని అయితే ఒకనాడు చూసిన కాయాల చెప్తే ఆయన అటు రాళ్ళ మీద ఉండి నమస్కారం సార్ అన్న, నమస్తే అన్నాడు. ఆయన ఎవరు తెలియదు, నేను ఎవరు తెలియదు. అయితే అక్కడ ఎక్కడ ఆదిలాబాద్ పోయినా ఆయన వస్తున్నంటే అక్కడ పోతే రాహుల్ గాంధీ నేను చూసి రావాలని, ఎందుకంటే ఆయన పార్టీలో పోయినా కదా చూసి రావాలని. పోతే నమస్తే అంటే నమస్తే అన్నాడు. బహుశా ఆయన చెయ్యి ఊపిందే నాకు ఈ చరిత్ర కావచ్చు. అంటే ఒక్కొక్క నాటి చరిత్ర ఎట్లా మారుతో కూడా తెలియదు, మన గతి ఎట్లా మారుతో కూడా తెలియదు. కనుక నేను ఇప్పుడు 2 సార్లు ఎమ్మెల్యే కావాలి, నేను చేసిన కష్టానికి. కానీ ఆ బొందలగడ్డ పార్టీ అది వేయలే. కనుక పేద ప్రజలకు కాపాడిన పార్టీ, బీదలను కాపాడిన పార్టీ congress పార్టీ నన్ను హత్తుకున్నది. నేను నిన్న ఇంకోటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సభలో మాట్లాడండి, విన్నారా? చెప్పేది నేను ఎంతనైనా ఎక్కితే నా కోసం అంత పెద్ద సభలో మాట్లాడి, అవునా కదా? అందుకోసమనే mandula sammul అనేది ఒకసారి బంగారం అరే జరాగురా చేసిన ఆగురా జర ఆగురా ఎదుగారు ఆగురా జరా అరే నువ్వు ఆగురా. అయితే ఇప్పుడు నేను ఎంత పెద్దనైనా కూడా వరుసల కొడుకుని కొడుకే అనాలి, అవునా? అల్లుని అల్లునే అనాలి, ఇవన్నీ ఉంటనే ఉండాలి. లేకపోతే నాకు కొమ్ములు వచ్చి మయ్య మా అక్క మయ్యని అడిగిందట, అయ్యా మంత్రి ఎట్లుంటే మంత్రి ఎట్లుంటే కొమ్ములు వస్తాయి బిడ్డ అన్నట. ఇప్పుడు ఆ కొమ్ములు గిమ్ములు ఏం లేవు. నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే లెక్క లెక్కే. కానీ ఈ ప్రజలకు ఈ thungathurthi నియోజకవర్గంలో ఉన్న 56 గ్రామాలు, 156 గ్రామాలు ఉన్నాయి. 156 గ్రామాలకు నన్ను 51,094 ఓట్ల మెజార్టీతో గెలిపించింది ప్రజలు.
నేను కోట్లు ఇచ్చినోడు కాదు, లేకపోతే ఏం చేసినోడు కాదు. కాకపోతే ఈ 22 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో నా బంధువులు కానీ సావులకు, మంచికి చెడుకు అన్నిటికీ ఆదుకున్నాం కాబట్టి ఇవాళ వాళ్ళు నా కష్టాన్ని ముల్లెగట్టి పెట్టారు. ఇంకో మాట చెప్పనా, మనం ఇత్తనం వేస్తానికి ఏం చేస్తాం? మంచి ఇత్తనాలు తీసి బూడిది కలిపి కుండలో పెట్టి పక్కన పెడతాం, అవునా కదా? కనుక నా కష్టాన్ని కూడా అట్టే పెట్టినారు, కానీ ఇప్పుడు ఇప్పిండ్రు. అందుకోసమనే నా కష్టం ఫలించింది. నా కష్టం ఫలించింది, dharmaram కష్టం ఫలించింది. dharmaram కష్టం ఫలించిందంటే అడ్డగూడూరు కష్టం ఫలించింది. అడ్డగూడూరు కష్టం ఫలించిందంటే మోత్కూరు కష్టం గెలిచింది. మోత్కూరు గెలిచిందంటే thungathurthy కూడా గెలిచింది. thungathurthi గెలిచింది నూతనకల్ గెలిచింది, మద్రాల గెలిచింది, అరవపల్లి గెలిచింది, శాలిగౌరాన్ని కూడా గెలిచింది. కనుక అందరం గెలిచినాం. అందరింట్లో mandula sammul ఉంటాడు. అందుకోసం నీ లోటు లోటు పని చేశారు. అందుకోసం మిత్రులారా, నేను ఇంకొక మాట చెప్తున్నా. ఇక్కడ కొంతమంది నాకు ఓట్లు లేకున్నా ఏం ఏ వాళ్ళని కూడా నేను నిండుగా గౌరవిస్తాను చెప్తాను. నేనేం బాధ పెట్టాను, నేనేం బాధ పెట్టను, ఒక మనిషి కూడా తిరస్కరించడం కాను. సరే, ఒక్కొక్క అభిప్రాయం ఒక్కొక్కరికి ఉంటుంది, ఉంటేమా నేను కాదంటలేదు. వాళ్ళని కూడా గౌరవిస్తా, అవకాశం వస్తే వాళ్ళకు కూడా సాయం చేస్తాను. తర్వాత ఈడ ఇల్లు లేని పేదలందరూ కూడా ఇల్లు కట్టించే బాధ్యత నాదని కూడా చెప్తున్నాను. ఎందుకంటే దిక్కులేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిన ప్రకారం ఇక్కడ ఈ ఊరే కాదు అన్ని ఊర్లకు కూడా లిస్ట్ తయారు కూడా చేపించి నెల రోజుల కార్యక్రమం కూడా అయిద్దని కూడా నేను మనం చేస్తున్నా. కనుక నాకు సహకరించిన విధంగా ఈ ఘన చరిత్ర కూడా ఉంది. ఎందుకంటే మనం అంబేద్కర్ జయంతి చేసిన 70 ఏళ్ళ కనుక ఇక్కడ మార్పు రావాలని కూడా కోరుకున్నారు, ప్రజలు కూడా గెలిపించారు. నేను ఈ మారుమూల కూడా mandula sammul గెలిపించారు ఆ ప్రజలు నిజంగా. నేను చొక్క నవ్వుతుంటాను. చెప్పేది రా, రాదురా చెప్పేది. మా ఇల్లు కాడ తూర్పు కాదు గాడ ఏడా మాది కూడా ఇల్లు అంటే చివరికి ఉన్నది నా ఇల్లే చివరికి. కానీ ఈ అదృష్టాలు పెద్ద కూరల ఇల్లు దొరికింది. వాళ్ళ భూమి కొన్నా, వాళ్ళ ఇల్లు కొన్నా, కానీ మళ్ళీ అమ్మేసిన నేను. కనుక అంతే, అదృష్టాన్ని ఎవడు ఆపలేడు. కనుక ఈ ఊరు, నేను ఈ ఊరికి వచ్చేందుకు నాకు స్వాగతం పలికినందుకు మీ అందరు ధన్యవాదాలు. తర్వాత నాతో పాటు వచ్చిన లింగన్న గారికి, సంజయ్ రెడ్డి సాబ్కు, చంద్రయ్యకు, తక్కిన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను పిలవంగానే అరే సాయాలను వస్తుందా పోదాం అని సంతోషంగా వచ్చిన మీ అందరికి కూడా, రైతులకు నేను చెప్తున్నా, ఇక్కడ రైతుల సమస్యలు కూడా ఉన్నాయి, అవి ఏ విధంగా ఉన్నాయో ఎట్లా పరిష్కారం చేయాలో కూడా నేను చూసే కార్యక్రమం చేస్తాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.